కొండ కోనల వాగు వంకల జీవించేటోళ్ళం, అడివమ్మే మా బ్రతుకనుకోని నమ్ముకున్నమయ్యా. ఆదివాసుల ఎండిన డొక్కలు అలమటించిపాయే, పోరాటంలా తోట కొమ్మును జంగు సైరనుదే. Gondwana నా పోరు భూమిలో యుద్ధం జయ్యంగా, Gondwana నా పోరు భూమిలో యుద్ధం జయ్యంగా, ఆ చీకటి బతుకుల దీపం నువ్వే వెలుగు నింపినావా. అమరవీరుడయ్యా ఓ అంబేద్కర నువ్వు, ఆదివాసి మా గూడాలల్లో వెలుగు నింపినావా. తెల్ల చెన్నను విషం తీయగా కడుపు నిండినోళ్ళం, ఇప్ప పూలను కుడుముగా చేసి దంచి తిన్నమయ్యా. కరేదాలికి నూకలు తీసిన కడుపు చాలదాయే, రాగుల గటకను సల్లల నుంచి తాగి బతుకుడాయే. అమ్మ పొత్తిన పాలు లేవని నువ్వు చూస్తివయ్యా, అమ్మ పొత్తిన పాలు లేవని నువ్వు చూస్తివయ్యా. ఆ ఐదవ షెడ్డిలు అడవి బిడ్డలకు రాసి పెట్టినావా. అమరవీరుడయ్యా ఓ అంబేద్కర నువ్వు, ఆదివాసి మా గూడాలల్లో వెలుగు నింపినావా. మధ్య భారతం మండేలాగా నిప్పు రవ్వ చేస్తాం, గోండు వీరుల నెత్తుటి బొట్టుల పాలు వంచుకుంటాం. విద్యార్థి ఉద్యోగులమంతా కదిలి వస్తున్నాము, విద్యార్థి ఉద్యోగులమంతా కదిలి వస్తున్నాము. గాడివి పోరులో అంతమ విజయం మనది కానున్నది. అమరవీరుడయ్యా ఓ అంబేద్కర నువ్వు, ఆదివాసి మా గూడాలల్లో వెలుగు నింపినావా. ఆదివాసి మా గూడాలల్లో వెలుగు నింపినావా.